నంద్యాల జిల్లా పాణ్యం మండలంలో బీటెక్ విద్యార్థిని అనుమానాస్పదంగా మృతి చెందింది. ఈ ఘటన RGM ఇంజనీరింగ్ కళాశాలలో జరిగింది. విద్యార్థినిని వెల్దుర్తి మండలం చెరుకులపాడు గ్రామానికి చెందిన కె ఉమామాధురి, ఆమె బీటెక్ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని. శుక్రవారం రాత్రి 10 గంటలకు కళాశాల వసతి గృహంలోని బాత్రూంలో ఆమె ఆడబిడ్డను ప్రసవించింది. సమాచారం తెలుసుకున్న కళాశాల యాజమాన్యం ఆ విద్యార్థిని దగ్గరలోని శాంతిరామ్ హాస్పిటల్లో చేర్చారు. తర్వాత మెరుగైన వైద్యం కోసం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆమె చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున మరణించింది. చదువుకోవడానికి వచ్చిన విద్యార్థిని బిడ్డకు జన్మనివ్వడం కలకలం రేపింది. ఈ వ్యవహారంపై విద్యార్థి ప్రజా సంఘాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. కళాశాల యాజమాన్యాన్ని నిలదీసేందుకు యత్నించారు. కానీ అందుకు పోలీసుల నుంచి సహకారం లేకపోవడంపై విమర్శలు వచ్చాయి. విద్యార్థిని మరణంపై కళాశాల యాజమాన్యం పోలీసుల నుంచి పొంతనలేని సమాధానాలు వస్తుండటంపై విమర్శలు వచ్చాయి. మృతురాలి తల్లి ఈశ్వరమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు ఇన్ఛార్జి సిఐ శివకుమార్ రెడ్డి తెలిపారు. అయితే RGM కాలేజీ యాజమాన్యం స్పందిస్తూ వారు మాట్లాడుతూ ఉమామాధురి వారి తల్లిదండ్రులకు ఫోన్ చేసి అమ్మ నాకు కడుపు నొప్పి వస్తుందని ఫోన్లో చెప్పడం జరిగిందని, వారి తల్లిదండ్రులు మాకు ఫోన్ చేసి మా అమ్మాయికి కడుపు నొప్పి వస్తుందని చెప్పడంతో మేము వెళ్లి చూడగా బాత్రూంలో రక్తం మడుగులో పడిందని వెంటనే ఆసుపత్రికి తరలించడం జరిగిందని వివరాలు తెలిపారు.
10:30 టైంలో ఆ అమ్మాయి వాళ్ళ రూమ్మేట్స్ పనుకోయినారు. ఆ పాప బాత్రూమ్కి అనేది పోవడం జరిగింది. అయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ మదర్ కానీ వాళ్ళ ఫాదర్ కానీ ఆ టైంలో మా పాప ఫోన్ చేసింది, కడుపు నొప్పి అనేసి చెప్తుంది, మేము కలవాలి అనేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత వాళ్ళిద్దరినీ కూడా రూమ్లోకి పిలుచుకొని పోయాము. పిలుచుకొని వెళ్ళిన తర్వాత మా సెక్యూరిటీ వాళ్ళంతా కూడా ఉన్నారు. ఆ పాప ప్రెగ్నెంట్గా ఉండినది. దాని తర్వాత వాళ్ళ అమ్మ సమక్షంలోనే ఆ పాప డెలివరీ అనేది అక్కడే అయినది. అయిన తర్వాత ఆ పాపకు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కోసం అనేసి శాంతిరామ్ మెడికల్ కాలేజీకి మా అంబులెన్స్లోనే తీసుకొని పోవడం అనేది జరిగింది. అయిన తర్వాత శాంతిరామ్ ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలో డాక్టర్స్ చేయవలసినటువంటి పరీక్షలన్నీ చేసేసారు. తర్వాత సీరియస్గా ఉందనేసి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. ఇక్కడి నుంచి కర్నూలు మెడికల్ కాలేజీకి వాళ్ళు తీసుకొని పోయారు. అయిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఆ పాప చనిపోవడం అనేది జరిగింది. ఆ చిన్న పాపను నిన్ననే మామూలుగా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం అనేది జరిగింది.